నేను పట్టుకున్నా అధ్యక్ష. 55 కోట్లు ఇవ్వగానే నేను పట్టుకున్నా కాబట్టి 600 500 కోట్లు మిగిలిపోయినాయి అధ్యక్ష. లేకపోతే గిన నేను జర్ర ఆయన వచ్చింది కదా చెప్పిన కదా అధ్యక్ష, జర్ర ఊ అని అయిపోతుంది అని. నేను జర్ర ఊ అంటే 600 పోతుండే.
జర్ర ఊ అను, ఇది ఈ డైలాగ్ ఎక్కడ తెలుసా? మీరు మళ్ళీ చెక్ చేసుకున్నారు. జర్ర ఊ అను ఈ డైలాగ్ ఎక్కడే తెలుసా? వైన్ షాప్ల కాడ పల్లీలు పుట్నాల కాడ ఉంటుంది చూసినావా, గా మాటలు ఇవి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొట్లాడి తెచ్చుకున్న నా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న ఓటు నోటు దొంగ నిండు అసెంబ్లీలో దొంగ మాటలు మాట్లాడుతుండు. మళ్ళా వినండి.
నేను జర్ర ఆయన వచ్చింది కదా చెప్పిన కదా అధ్యక్ష, జర్ర ఊ అని అయిపోతుంది.
అది వైన్ షాప్ల కాడ పల్లీలు పుట్నాల కాడ మాట్లాడే మాటలు revanth reddy నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇదే సీమాంధ్ర మీడియాను నమ్ముకొని, గుజరాతు ఢిల్లీ పేటీఎం బ్యాచ్ వాళ్ళని నమ్ముకొని ఓపెన్గా నిండు అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడుతుండు. ఇలాంటి ముఖ్యమంత్రిని ఇంకా ఈ రాష్ట్రంలో పాలించే హక్కు ఉందా, నైతికత ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా ఇనురి మాట్లాడారు, ఎంత దుర్మార్గమైన భాష, ఎంత నీతి భావ్యమైనటువంటి మాటలు, ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతుండో వినండి.
నేను జర్ర ఊ అంటే 600 పోతుండే అధ్యక్ష.
మీ అయ్యా జాగిర్ 600 మీ ఇంట్లోకి చెప్తావా? నల్ల బ్యాగులు వేసుకొని పోయినట్టు ఆ పైసలు ఎక్కడి నుంచి పోతున్నాయి అంటే తెలంగాణ అంతా పిచ్చోళ్ళ? ఇనూరి
ఏబీబీ ఫార్ములా కంపెనీ మన రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానం కిషోర్కు రాసిన లేఖ. 45 లక్షల రూపాయల పాండ్స్ మీరు మిగతా 50% చెల్లించకపోవడం వల్ల మేము ఈ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాము అని మన రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు రాసిన లేఖ. అంటే మొదటి 50% ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చెల్లించాం. మిగతా 50% 45 లక్షల పాండ్స్ మీరు చెల్లించకపోవడం వల్ల ఈ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాము అన్నారు. ఇది నేను చెప్తున్నది కాదు. ఈ అగ్రిమెంట్ మేము క్యాన్సిల్ చేసుకుంటున్నాము, మీరు కట్టాల్సిన 45 లక్షల పాయింట్స్ మీరు సకాలంలో కట్టనందుకు ఇది రద్దు చేసుకుంటున్నాము అని సంస్థ మన రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ. అంటే ఎంత? It is only 47 crores.
ఇన్నూరు కదా మిత్రులారా, 50% అంటే ఆల్రెడీ 47 కోట్లు, దానికి 8 కోట్లు 6 7 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్, అంటే 54 కోట్లు 50% అయితే ఇంకో 50% 600 కోట్లు అవుతుందా? మనిషి అనన్నా, దివానన్నా, చౌటానన్నా, దౌర్భాగ్యుడనన్నా ఏమనాలి ముఖ్యమంత్రి అంటే? ముఖ్యమంత్రి తప్పు చేస్తే నేను మౌనం కూర్చోన్నా? ఓటు నోటు దొంగ కర్మగాలి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అయ్యో ముఖ్యమంత్రి అండి అని ప్రశ్నించద్దా? ప్రశ్నిస్తే ఏం చేస్తారు? తీసుకుపోయి జైలు వేస్తారు, అంతే కదా. భయపడతా మాటలా? హమ్ సర్ కపన్ బంద్ కర్ నిక్లే, సాగుకు సిద్ధమై రోడ్డు మీదకి వచ్చినాం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రం కోసం. కొంతమందికి అనిపించచ్చు అరే ఇదేం అన్యాయం భయ్ అని చెప్పి.
ఈ రాష్ట్రం కోసం కొట్లాడతాం. ఆనాడు సీమాంధ్ర మీద ఇంతకంటే ఎక్కువ కొట్లాడినాం. ఇంకా మనోడని జరంత ఓపికతోటి ఇంకా సోనియా గాంధీ మీద గౌరవంతో తక్కువ కొట్లాడుతున్నాం. జరంత సమయం వచ్చినాడు రాసి పెట్టుకో revanth reddy, నువ్వు చేసిన పాపం ఆల్రెడీ తెలంగాణలో ఉసురై నీ ఎంబడి పడ్డది, నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పడుతుంది. ఖచ్చితంగా చెప్తున్నా మిత్రులారా, నిండు అసెంబ్లీలో ఏం అన్యాయం లేనిది, ఏ ఫ్రాడ్ లేనిది, ఏ మోసం లేని దాన్ని పట్టుకొని ఫ్రాడ్లు ఉన్నాయని మోసం ఉందని చెప్పేసి డ్రామాలు ఆడుతూ తెలంగాణ ప్రజల్లో, అంటే నీకు శాతగాంది వేరే వాడు చేసిండు కాబట్టి వేరే వాడిని దొంగ అంటే నువ్వు గొప్పను అవుతావు అనుకుంటున్నావా? ఇంతకన్నా నీచపు ఆలోచనలు ఉంటాయా? ముఖ్యమంత్రి అయినాక అంతో ఇంతో పనిచేయాలి, అదో వదిలేసి గింత డ్రామాలు.